వర్షాలు అటు బుడమేరు ఇటు కృష్ణ అన్నీ కలిసి vijayawadaలో ఒక్కసారిగా పడిపోవడంతో మరి మొత్తం మునిగిపోతే చంద్రబాబు నాయుడు గారి దగ్గరుండి స్వయంగా ఐదు రోజులుగా నిద్రాహారాలు మాని అందరినీ కూడా అప్రమత్తం చేసి అధికారులని టీమ్స్గా వేసి నార్మల్ స్థితికి తీసుకొచ్చే దానికోసం కృషి చేస్తున్నారు. నిన్నటికి చాలా వరకు రిలీఫ్ ఇచ్చింది. ఇవాళ దాదాపు పవర్ కానీ వాటర్ కానీ అన్నీ కూడా రీస్టోర్ చేస్తూ ఉన్నారు. రేపు ఎల్లుండిలో సాధారణ స్థితికి vijayawada రాబోతూ ఉంది. అలాగే జిల్లా అంతా కూడా ఇవాళ ఇటు కృష్ణా జిల్లా అటు ఎన్టీఆర్ జిల్లా, కృష్ణా జిల్లాలో కూడా సుమారుగా ఒక ముప్పై రెండు కోట్ల పైనే మరి నష్టం ఉంటుందని చెప్పి అంచనాలు వేస్తున్నారు. ఇంకా పైనే ఉంటుంది. ఇంకా వ్యవసాయం ఇవన్నీ కూడా చూడాల్సినటువంటి క్లియర్గా చూడాల్సినటువంటి అవసరం ఉంది. ఇవంతా కూడా కేవలం జగన్మోహన్ రెడ్డి చెప్తా ఉన్నాడు ఇది చంద్రబాబు నాయుడు గారి వల్ల తప్పిదమని. అసలు మనిషికి మనిషిగా పుట్టినవాడు ఎవడో కూడా ఇట్లా మాట్లాడ్డు. ఇవాళ వరదలు రాకుండా ఉంటాయా? వర్షాలు రాకుండా ఉంటాయా? వాటికి చంద్రబాబు నాయుడు గారు చేశారని మాట్లాడుతూ ఉంటాడు. ఏం చెప్తాం? ఇరవై ఏడు సెంటీమీటర్లు వర్షం పడింది. సాధారణంగా ఎప్పుడు రికార్డు స్థాయిలో vijayawadaలో ఇంత పెద్ద వర్షం ఎప్పుడు పడలే. అట్లాగే వరదలు పదకొండున్నర లక్షల క్యూసెక్లు, ఎనిమిది లక్షలకే ఆరు లక్షలకే నువ్వు మొత్తం కూడా చేతకాలేదు నీకు జగన్మోహన్ రెడ్డి. ఇవాళ అంత పెద్ద ఎత్తున వరద పదకొండున్నర లక్షల క్యూసెక్లు వచ్చింది, ముప్పై వేల క్యూసెక్లు బుడమేరు నుంచి వచ్చింది. ఇవన్నీ కూడా vijayawadaలో పడితే మూడు రోజుల్లోనే సాధారణ స్థితికి తీసుకొచ్చినటువంటి ఘనత చంద్రబాబు నాయుడు గారిది. నువ్వు వచ్చి డ్రామాలు చేసి గంట షో చేసి విమర్శించి వెళ్ళే పని చేస్తా ఉన్నావు. ఏం చేసావు నువ్వు? అసలు మనిషివేనా నువ్వు? రిటైనింగ్ వాల్ కట్టింది ఎవరు? సెవెంటీ పర్సెంట్ రిటైనింగ్ వాల్ పనులు పూర్తి చేసింది చంద్రబాబు నాయుడు గారు. పోలవరం పనులు దాదాపు డెబ్బై తొమ్మిది నుంచి ఎనభై శాతం పనులు పూర్తి చేస్తే నీ వల్ల ఐదు సంవత్సరాలు ఇవాళ మొత్తం డయాఫ్రమ్ వాళ్ళు అన్నీ కూడా కొట్టుకుపోయేలా చేసావు. అంచనాలు ఇవాళ ఏ రకంగా తయారైందో మనం చూస్తూ ఉన్నాం. మరి అన్నమయ్య జిల్లాలో మరి అక్కడ వరదలు వస్తే నలభై మంది చనిపోతే నువ్వు ప్యాలెస్లో కూర్చుని గే పబ్జి గేమ్లు ఆడుకున్నావు తప్ప ఏ రోజు బయటకు వచ్చింది లేదు. కార్పెట్ లేనిదే బయటికి రావు. ఇవన్నీ కూడా గతంలో చేసి ఇప్పుడు నిన్ను నీళ్ళలోకి దింపిన ఘనత చంద్రబాబు నాయుడు కదా. ఇవాళ నీ తప్పిదాలు ఇవాళ మూడు బ్రీచ్లు ప్లస్ అటుపక్క ఒక ఏడు బ్రీచ్లు, పది బ్రీచ్లు బుడమేరు మీద పడింది అంటే దానికి కారణం నువ్వు కాదా జగన్మోహన్ రెడ్డి గారు. అలాగే ఇవాళ మన కరకట్ట మీద చంద్రబాబు నాయుడు గారు ఉయ్యూరు మీద మరి ఆ కరకట్ట వేశారు vijayawada, అట్లాగే అవినీగడ్డ పులిగడ్డ కరకట్ట. ఇవాళ ఏ రోజన్నా మీరు మెయింటైన్ చేశారు అది? అలాగే చాలా ప్రాంతాలు ఇవాళ తెగిపోతూ వస్తూ ఉన్నాయి. చిన్నాపురం ఇవన్నీ కూడా మా గ్రామాలు ఈ పక్కన వస్తే ఇవాళ మొత్తం పంటలన్నీ కూడా దెబ్బతిన్నాయి.